ఎఫెసీ 1:17లో మీ మనోనేత్రాలు వెలిగించబడినందువలన ప్రభు మిమ్మల్ని పిలుపు యొక్క చిత్తాన్ని ఏంటో మీరు గ్రహించగలుగుతారు. దర్శనాల ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తారు. కలల ద్వారా పరలోక దర్శనాలు మీకు అనుగ్రహించబడతాయి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరం వినగలుగుతారు. సాతాను యొక్క క్రియలను మీరు లయం చేయగలుగుతారు. ఏవి మాన్యమైనవో, ఏవి ఖ్యాతి కలిగినవో, ఏవి రమ్యమైనవో మీరు గ్రహించగలుగుతారు. మనోనేత్రాలు వెలిగించబడితే పరలోక ఆత్మీయ సంబంధమైన పరలోకమైన వరాలను మీకు అనుగ్రహించబడతాయి. స్థిరమైన విశ్వాసము కలిగి ఉంటారు. ప్రభు చిత్తాన్ని గ్రహించి చేయడానికి సిద్ధపడుతూ ఉంటారు. మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుతుంది. క్రీస్తునందు నిరీక్షణ కలిగి ఉంటారు. ప్రభు పరిచర్యలో ముందుకు కొనసాగుతారు. పరిశుద్ధాత్మ దేవుని ఆలోచన ప్రకారం నడుచుకుంటారు. ఇహలోకం మాన్యమని అంటకుండా ఉంటుంది. ఇతరులకు ఆశీర్వాద కారణముగా ఉంటారు. పరిశుద్ధులుగా, నిర్దోషులుగా.